Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. ఈరోజు అయితే బ్యూటిఫుల్ శారీస్ అండి. పట్టు లుక్లో పెట్టుబడులకి పెట్టుకోవడానికి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో చూపిస్తున్నాను. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store. మన అడ్రస్ తెలిసిందే కదా, Habsiguda స్ట్రీట్ నెంబర్ ఎయిట్ నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఇంకా కూడా ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి, మీకు నచ్చే వరకు శారీస్ చూపిస్తూ ఉంటారు. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పట్టు లుక్ అన్నాను కదా, ఇది చూడండి. మీకు ఫస్ట్ శారీ చూపిస్తాను. పట్టు అనే అంటాము, ఎంత బాగుందో చూడండి. Pink and green colour combination, colour అయితే హైలైట్ ఉంది. అండ్ శారీ కూడా ఎలా వస్తుందో చూపిస్తాను. మనకు అమ్మవారికి పెట్టడానికి కూడా చాలామంది తీసుకుంటూ ఉంటారనమాట. సో అలా కూడా తీసుకోవచ్చు. మంచి పింక్ గ్రీన్ కాంబినేషన్తో వచ్చేసింది శారీ. పైన వైపున కింద వైపున కాంట్రాస్ట్లో గ్రీన్ బార్డర్స్ వచ్చాయి. నారాయణపేట్ స్టైల్ కనబడుతుందండి బార్డర్ వీవింగ్, ఇలా డైమండ్స్ టెంపుల్ ప్యాటర్న్ లాగా ఇచ్చారు. బాడీ పార్ట్ అంతా ఇదే వస్తుందండి, ఈ పింక్ కలర్ వస్తుందన్నమాట బాడీ పార్ట్ అంతా. వాటి మధ్యలో బూటీస్ వచ్చేసాయి, శారీ అంతా కూడా బుటీస్. పళ్ళు మాత్రం ఇలా కాంట్రాస్ట్ గ్రీన్ పళ్ళు. పళ్ళు చూడండి ఎంత పెద్ద పళ్ళు ఇచ్చారో. మనం పట్టు అంటున్నాం కదా, పట్టులో పళ్ళు హైలైట్ అవుతుంది కాబట్టి పళ్ళు మంచిగా ఇచ్చారు. డైమండ్ ప్యాటర్న్, వాటిలో ఫ్లవర్స్, కంప్లీట్ గోల్డెన్ జరీతో వచ్చేసింది పట్టు. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుందండి బ్లౌజ్. శారీలో ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బార్డర్ బ్లౌజ్లో కూడా ఇచ్చారు. సో మీకు మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్తో ఒక మంచి పట్టు శారీస్ బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో. సో శారీ ప్రైజెస్ ఇవి బిలో థౌజండ్ అండి, నైన్ నైంటీ సిక్స్ ఉంది. కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను. డార్క్ గ్రీన్కి pink colour combination, same sari just colour మాత్రం వేరు. పీచ్ కలర్కి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి బ్రౌన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. ఇది మస్టర్డ్ ఎల్లోకి డార్క్ బ్లూ. ఇవన్నీ కూడా below thousand, nine hundred and ninety six rupees ఉంది. నచ్చితే ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి, పెట్టుబడులకి పర్ఫెక్ట్ ఆప్షన్. ఇంకొక వెరైటీ చూపిస్తున్నానండి. ఇవి మనకి ఎంత పడుతుందంటే రెండు వేల ముప్పై ఆరు రూపాయలు పడుతుంది ఈ శారీస్ అయితే. ఇవి వాటితో కంపేర్ చేస్తే ఇవి ఇంకొంచెం అంటే ఎక్కువగా ఉన్నాయి. ఎంతైనా ప్రైస్ పెరిగినప్పుడు లుక్ కూడా పెరుగుతుంది కదా. ఇది కూడా చూడండి, ఇవి కూడా పెట్టుబడులకి తీసుకోవడానికి బాగుంటాయి. మంచి టొమాటో రెడ్కి గ్రీన్ ఆప్షన్ వచ్చేసింది. పైన వైపున బార్డర్ చూడండి, పైన కింద సేమ్ బార్డర్స్ యాక్చువల్లీ కడ్డీ లుక్ బార్డర్, వాటి మధ్యలో పీకాక్స్ లాగా. బాడీ పార్ట్ అంతా చిన్న చిన్న లైన్స్ అండ్ అలాగే ఫ్లవర్స్, సిల్వర్ గోల్డ్ రెండు వీవింగ్ వచ్చిందనమాట బాడీ పార్ట్లో. భలే ఉంది కదా శారీ లుక్ అయితే. పళ్ళు కాంట్రాస్ట్లో వస్తుందండి, కాపర్ జరీ వీవింగ్ లాగా కనబడుతుంది పళ్ళు, డైమండ్ షేప్, వాటి మధ్యలో ఫ్లవర్స్ లాగా చాలా చక్కగా ఇచ్చారు. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్యూటిఫుల్గా బార్డర్ వచ్చేసింది. బాగుంది ప్యాటర్న్ అంతా కూడా. సో ఇదనమాట శారీ లుక్. ఇందులో కూడా మన దగ్గర కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కలర్స్ చూసేయండి. మంచి బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. మన నెక్స్ట్ షేడ్ చూడండి, పింక్కి డార్క్ బ్లూ.
అలా అన్నమాట కలర్స్ అన్నీ. కొంచెం లైట్ కలర్ వెళ్ళాలి అనుకుంటే ఈ కలర్ ట్రై చేయొచ్చు. హాఫ్ వైట్ కలర్, దానికి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చేసింది. నెక్స్ట్ షేడ్ వచ్చేసి పింక్, బేబీ పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇలా అన్ని కలర్స్ బాగున్నాయి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. Only two thousand thirty six rupees. పెట్టుబడులకి పట్టు లుక్ కావాలి అనుకుంటే బెస్ట్ ఆప్షన్. మనమైనా అప్పుడప్పుడు బడ్జెట్లో తీసుకోవాలి పట్టు అనుకుంటాం కదా, మనకు కూడా బాగుంటాయి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందన్నమాట, కంఫర్టబుల్ ప్యాటర్న్. ఇంకొక వెరైటీ ఉందండి, అది కూడా చూద్దాం. సో మనం నెక్స్ట్ ప్యాటర్న్ చూపిస్తున్నాను. ఈ శారీ ప్రైజెస్ వచ్చేసి ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, టూ థౌజండ్ థర్టీ సిక్స్ ఉంది. సో మీరు ఇలా తీసుకున్నా అలా తీసుకున్నా సేమ్. ఇంకా కలర్ చూడండి, గ్రీన్ కలర్కి ఇలా పర్పుల్ కలర్లా వచ్చేసింది అనమాట. పైన వైపున కింద వైపున లైన్స్ బార్డర్ అండ్ హార్ట్స్ లాగా వచ్చేసాయి. బాడీ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ లైన్స్, వాటి మధ్యలో గోల్డెన్ జరీ ఇలా చిన్న చిన్న సర్కిల్ లాగా బుటీస్ వచ్చాయి. బాగుంది కదండి ప్యాటర్న్. అంటే లైన్స్, వాటి మధ్యలో సిల్వర్ ఉంటుంది, గోల్డ్ బుటీస్ ఉంటాయి. కింద బార్డర్ పైన వైపున same border, lines and hearts లాగా ఇచ్చారనమాట బార్డర్ స్టైల్లో. పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది, ఇలా సర్కిల్స్ లాగా వచ్చాయండి పళ్ళులో, వాటి మధ్యలో డైమండ్. బాగుంది కదా పళ్ళు స్టైల్ కూడా, డిఫరెంట్ కాన్సెప్ట్. ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందన్నమాట. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కలర్స్ చూపిస్తాను చూడండి. Same sari, just pink and green combination అన్నమాట. ఇలా వస్తుంది కలర్, సేమ్ ప్యాటర్న్ అండి, జస్ట్ కలర్ కోసమే చూపిస్తున్నాను మీకు. కలర్ అయితే బాగుంటుంది. కొంచెం డార్క్ పింక్, అంటే ఈ పింక్ వేరు ఈ పింక్ వేరు, అందుకే రెండు పక్క పక్కన పెట్టాను, మీకు కూడా డిఫరెన్స్ అర్థమవుతుంది అనేసి. నెక్స్ట్ షేడ్ ఇది బ్లూ, రెండు వేల ముప్పై ఆరు అండి, two thousand thirty six rupees పడుతుంది. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. మనం నెక్స్ట్ షేడ్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి లైట్ కలర్ అండ్ దానికి రస్ట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఎవరైనా ట్రెడిషనల్గా చూస్తున్నారు అనుకుంటే ఇదైతే పర్ఫెక్ట్ ఆప్షన్ అండి. ఇలా ఆరెంజిష్ లాగా రెండు వేల ముప్పై ఆరుకి బయట అయితే ఏమీ రావట్లేవండి ఈ మధ్య శారీస్. ఒక మంచి ప్యాటర్న్ కనిపించాలి అనుకుంటే మినిమం ఐదు వేలు చెప్తున్నారు. ఇలాంటివి హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి మీకు ఇంత బాగున్నాయి. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next episode. Until then, keep smiling. Take care. Bye.